గ్రూప్ 2 ప్రాధాన్యత పెట్టేటప్పుడు సాధారణంగా చేసే అతిపెద్ద ప్రధానమైన మిస్టేక్ ఏంటో ఈరోజు నేను చెప్తాను. మరి మొన్న వీడియోలో ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది క్లియర్గా చెప్పాను. మరి రేపు ఉదయం నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది అని మీకు చెప్తాను. ఈ రెండు చూసి మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. మరి మీరేం భయపడాల్సిన పని లేదు. ఎగ్జామ్ అక్టోబర్ నవంబర్లో ఖచ్చితంగా అక్టోబర్ తర్వాతే జరుగుతుంది, అందులో సమస్య లేదు. నా ప్రిడిక్షన్ మీ అందరికీ తెలిసిందే. అయితే మనం సాధారణంగా గ్రూప్ 2 పోస్టులు ప్రాధాన్యత ఇచ్చేటప్పుడు ఎక్కువ మంది చేసి చాలామంది నష్టపోయింది ఏంటంటే 2016 నోటిఫికేషన్లో కూడా, మళ్ళీ 2018 నోటిఫికేషన్లో కూడా కొందరు స్టూడెంట్స్ ఈ విధంగానే చేసి నష్టపోయారు. సో ఏంటి నష్టపోయారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ముందుగా మనం మన స్టూడెంట్స్ అందరికీ మనం తెలియజేశాం, సార్ ఈరోజు అత్యంత సక్సెస్ఫుల్ కోర్సు మనకి కేవలం మెయిన్స్ 3500తో ఒక కోర్సు లాంచ్ చేశాం కదా, ఆ కోర్సులో మరింత అనుమతిగా మరి కొత్తగా అంటే మన కోర్సు ఎలా ఉంటుందంటే ఆన్లైన్ కోర్సులో సిలబస్ని మీరు జాయిన్ అయినట్లయితే ఆ కోర్సుని కంటిన్యూ చేస్తూ మరలా రివిజన్ అవుతుంటుంది ఆన్లైన్లో ఎప్పుడు కూడా. దీని ప్లస్ ఏంటంటే ఈ కోర్సులో మీకు 3500 రూపాయలకి మన కోర్సులో ఎంతవరకు అయిన కంటెంట్లన్నీ కూడా ఫోల్డర్లో ఉంటాయి. డైలీ లైవ్ క్లాస్కి హాజరవుతారు. ముందు యూనిట్ కూడా మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ వెళ్ళొచ్చు. రోజు 8 గంటల వరకు లైవ్ ఉంటుంది, అది ఫాలో అవుతారు. ఆల్రెడీ అయిన కంటెంట్ ఉంటుంది. మరలా అవ్వని సిలబస్ మరలా రివిజన్ అవుతుంటుంది. అంటే ఇప్పుడు మీరు జాయిన్ అయితే మరలా మొత్తంగా సిలబస్ అల్లా కూడా ఒకసారి రివిజన్ అవుతుంది. ఇలా అద్భుతమైన సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని మనం ఆన్లైన్ బ్యాచ్లో మనం తీసుకొచ్చాం. అయితే ఒక విషయం, వేరేగా కొత్త బ్యాచ్గా మనం పెట్టామనుకోండి, ఇప్పటివరకు అయిన క్లాసులన్నీ కూడా మీకు వేరే ఫోల్డర్లో మళ్ళీ కష్టం కనుక ఇదే బ్యాచ్లో మీకు అనుమతిస్తున్నాం. యాక్చువల్గా అనుమతి ఇవ్వం, ఇదే బ్యాచ్లో మీకు అనుమతిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అయితే ఈ షెడ్యూల్లో జాయిన్ అయిన వాళ్ళకి ప్లస్ ఏంటంటే ఇప్పుడు మీరు జాయిన్ అయితే 4 సబ్జెక్టులు లైవ్ క్లాసులు ఉంటాయి. అలాగే స్మార్ట్ రివిజన్స్ 4 సబ్జెక్టులు నేనే తీసుకుంటాను. స్మార్ట్ రివిజన్కి షెడ్యూల్ ఇస్తాం. చాలా వేగంగా సిలబస్ అయిన వెంటనే చాలా వేగంగా స్పీడ్గా రివిజన్ అవుతుంటుంది, ర్యాపిడ్ రివిజన్ ఆ కోర్సు ఉంటుంది. అలాగే టెస్ట్ అనాలిసిస్ 50 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అది కూడా ఉచితంగానే అందిస్తాం. అలాగే హార్డ్ కంటెంట్, స్మార్ట్ కంటెంట్ వాటిని కూడా వేరు చేసి వాటి మీద క్లాసులు నేనే చెప్తాను. అలాగే కరెంట్ కంటెంట్ ఏదైతే ఉందో ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పాలిటీలో వాటి క్లాసులు కూడా చెప్తాను. అంటే 8 మంది ఎక్స్పర్ట్లకు సంబంధించిన క్లాసులన్నీ యాప్లో ఉంటాయి. మరలా ఇవన్నీ కూడా నా చేత మీకు ఉచితంగానే అందిస్తాం. సో దీనికి మీకు షెడ్యూల్ కావాలంటే 9491601342 దానికి, అలాగే 8374315777కి మీరు ఏదో ఒక నెంబర్కి వాట్సాప్ ఒకదానికి చేయండి చాలు. వాట్సాప్ చేసి షెడ్యూల్ కావాలంటే నేను పంపిస్తాను. ఒక మంచి అవకాశం, ఎందుకంటే ఎగ్జామ్ నవంబర్లో ఉంటుంది కనుక ఇప్పుడు మీరు ఫాలో అయిన 1 year validity ఇస్తాం. కానీ ఎగ్జామ్ ముందు వరకు గైడెన్స్ ఉంటుంది, మెంటర్షిప్ ఉంటుంది. ప్రతి క్లాసు ఆల్రెడీ అయిన వాళ్ళవే ప్రతి ఒక్క ఫోల్డర్లో మీకు పెట్టుంటాయి. ఎస్ఎన్టీకి ఎస్ఎన్టీ, ఎకానమీకి ఎకానమీ, పాలిటీ పాలిటీ, ఏపీఎస్టీ ఏపీఎస్టీ, అందరూ కూడా assistant professors and group 1 group 2 winners. Ramakrishna garu group 1 officer, మరి అలాగే రమేష్ నాయుడు గారు అసిస్టెంట్ ప్రొఫెసర్, మరి అదేవిధంగా చూస్తే ఉమామహేశ్వరరావు గారు మరి అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇలాంటి ఫ్యాకల్టీ ఇచ్చారు నేను. మరి అదేవిధంగా సత్యారావు గారు డైట్ లెక్చరర్, మరి మంచి అద్భుతమైన ఫ్యాకల్టీ చేత ఈ క్లాసులన్నీ మీకు అందిస్తున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ 3500 కోర్సు ఏదైతే మనం ఏప్రిల్లో లాంచ్ చేసామో అదే కోర్సులో మీకు అవకాశం కల్పిస్తూ వాటితో పాటు మరలా సెకండ్ రివిజన్లో భాగంగా మీకు ఈ కోర్సుని లైవ్ కోర్సే మీకు అందిస్తున్నాం. మీకు కావాలంటే లైవ్ కావాలంటే లైవ్ హాజరు కావచ్చు, రికార్డు కావాలంటే రికార్డ్ తీసుకోవచ్చు. మరి అదేవిధంగా ఈ క్లాస్ రూమ్ బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం సార్. జూన్ 11 విజయనగరంలో మరి అద్భుతంగా స్టేట్ మొత్తంలో ఎక్కడ బ్యాచ్ పడలేదు, మనకు మాత్రం ఈ బ్యాచ్ పడింది. ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరి తప్పదు, కొంతమందికి సమాచారం అందదు కనుక యూట్యూబ్లో నేను సమాచారం ఇస్తున్నాను. ఇప్పుడు మనం మీరు ఏదైతే సమాచారం కోరుకుంటున్నారో ఈ సమాచారం పోస్ట్ ప్రాధాన్యత. ఓకే, ఒకటి నాకు యూట్యూబ్ ఒక ఛానల్లో విద్యార్థులందరికీ నా కోర్సులు తెలియజేయాలి కనుక ఒక 2 నిమిషాలు చెప్తాను, అది మీరు వినండి. అలాగే మీకు కావాల్సిన సమాచారాన్ని మీరు అందిస్తాను. సో నా విద్యార్థులందరూ కూడా ఆ విషయాన్ని మీరు ఆలోచించుకొని, సార్ ఎప్పుడు కోర్సుల కోసం చెప్తారంటే యూట్యూబ్లో అందరూ ఒకేసారి వినరు కనుక ఒక్కొక్కరు విన్నప్పుడు ఆ సమాచారం తెలుస్తుంది. ఓకేనండి. సరే, మరి ఇప్పుడు సాధారణంగా ఇక్కడ చేసిన తప్పు ఏంటి సార్ అంటే, నిన్న కూడా ఒక విద్యార్థి నాకు మెసేజ్ పెట్టాడు. ఆ యొక్క మెసేజ్ ప్రకారం ఈ వీడియో చేస్తున్నాను. సార్ ఇప్పుడు 200కు పైగా ఏఎస్ఓలు ఉన్నాయి కదా, మరి నేను ఏఎస్ఓకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చాను అనుకోండి, మరి దాని తర్వాత ఎక్కువగా డీటీలు ఉన్నాయి డీటీకి ఇచ్చాను అనుకోండి, దాని తర్వాత ఏమో ఏఎల్ఓ ఉన్నాయి దానికి ఇచ్చాను అనుకోండి, ఇలా ఏవైతే ఎక్కువ ఉన్నాయో దీనికి ఇలా నేను ప్రిఫరెన్స్ ఇచ్చుకొని వెళ్తే మరి నాకు ఏదైతే ఎక్కువ ఉందో అది కదా ముందు వస్తుంది, మరి ఎలా పెట్టాలి సార్ ప్రిఫరెన్స్ అన్నారు. సో చాలామందిలో కన్ఫ్యూజ్ ఏంటంటే ఎక్కువ పోస్టులు ఉన్నవి ప్రిఫరెన్స్ ముందు ఇస్తే ఆ పోస్టు వీడికి మనకి వస్తుందేమో అనే ఒక ఆలోచన ఉన్నారు. అంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా ఏఎస్ఓ, దానికి ముందు ప్రిఫరెన్స్ ఇస్తే ఏఎస్ఓ పోస్ట్ నాకు వస్తుంది, మరి ఎక్కువ పోస్టులు ఉంది పెట్టకుండా మధ్యలో లాస్ట్లో పెడితే అప్పుడు ఏఎస్ఓ నాకు రాదేమో, ఇటువంటి ఆలోచనలతో కొందరు ఉన్నారు. ఒక విషయం చెప్తాను వినండి, పోస్ట్ ప్రిఫరెన్స్లో చాలా డౌట్స్ మీకు ఉన్నాయి, దానికి లైవ్ సెషన్ కూడా చేస్తాను. అప్పుడు లైవ్లో మీరు డౌట్లు క్లారిఫై చేసుకుందరు. ఓ 2 days పడుతుంది, చిన్న మైక్ ప్రాబ్లం ఉంది దానికి. ఓకే, అయితే నేనేమంటానంటే ఇప్పుడు కూడా ఒక అతను నాకు మెసేజ్ పెట్టాడు, సార్ మా కమ్యూనిటీలో సబ్ రిజిస్ట్రార్ లేవు, ఇంకా ఇంకే పోస్ట్ లేవు, మేము అది పెట్టొచ్చా, పెడితే మాకు ఏమైనా నాన్ లోకల్లో మరి అవకాశం ఉంటుందా, మరి అవకాశం లేకపోతే లేని వానికి పెట్టాలని. పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టడం అనేది ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మాత్రమే. నీకు ఏ మార్కులకి ఏ పోస్ట్ వస్తుందో ముందే అక్కడ నీ మార్కుల ప్రకారమే వస్తుంది. అయితే పెట్టేటప్పుడు నీకు సబ్ రిజిస్టర్ కావాలి, అది ముందు పెట్టుకో. ఒకవేళ ఈ పోస్టు రాకపోతే డీటీ కావాలి, డీటీ పెట్టుకో. నీకు ఏం కావాలో అది ఆర్డర్ పెట్టుకోవాలి. అలా పెట్టుకునేటప్పుడు నీకు ఏవైతే మార్కులు వచ్చాయో కంపారిజన్ ఆ టైంలో దీనికి నీకు మంచి మార్కులు, జోన్ ఫస్ట్ వచ్చిందండి, ఒకే ఒక ఎస్ఆర్ ఉంది, అప్పుడు నీకు ఎస్ఆర్ కావాలి వస్తుంది.
నీకు జోన్ ఫస్ట్ వచ్చింది కానీ ఎస్ఆర్ ఒకటే ఉంది, డీటీలు ఎక్కువ ఉన్నాయని నువ్వు డీటీ పెట్టావు, రెండోది సబ్ రిజిస్ట్రార్ పెట్టావు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, నీకేమో ఎస్ఆర్ రాదు, డీటీ వస్తుంది. అయ్యో జోన్ ఫస్ట్ వచ్చింది నాకు ఎస్ఆర్ కావాలి అని మళ్ళీ ఏమంటే ఎవరు. ఓకే, నీకు సబ్ రిజిస్ట్రార్ కావాలంటే అప్పుడు జోన్ ఫస్ట్లో ఉండేటప్పుడు నీకు ఎస్ఆర్ఏ ముందు పెట్టుకోవాలి. అప్పుడు డీటీ సెకండ్ ఆప్షన్ ఇచ్చా కనుక ఒకవేళ అది రాలేదనుకోండి డీటీ ఇస్తారు, అది రాలేదనుకోండి నెక్స్ట్ మున్సిపల్ కమిషన్, ఏది పెట్టుకుంటే అది మీకు నీ యొక్క మార్కుల ప్రకారం వస్తుంది. సో పోస్ట్ ప్రిఫరెన్స్లో నువ్వు పెట్టినంత మాత్రాన నష్టం ఉండదు. నీ యొక్క అక్కడ లోకల్లో నీకు పోస్ట్ లేదనుకోండి, నాన్ లోకల్లో ఎక్కడైనా ఉండొచ్చు. అక్కడ లేదనుకోండి పోస్ట్ ప్రిఫరెన్స్ నువ్వు పెట్టినంత మాత్రాన అక్కడ పెద్ద, నేను ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టాను కానీ అక్కడేమో ఆ పోస్ట్ లేదు అందుకు నాకు ఈ పోస్ట్ ఇవ్వలేదు అనేది ఉండదు. పోస్ట్ ప్రిఫరెన్స్ నీకు నచ్చిన పోస్టు, నువ్వు చేయాలనుకున్న పోస్ట్ని ఒక ఆర్డర్ ప్రకారం పెట్టే. ఒక పోస్ట్ ఉందా, 2 పోస్టులు ఉన్నాయా, 3 పోస్టులు ఉన్నాయా అనేది కాదు. ఎస్ఆర్ నచ్చింది ఎస్ఆర్ఏ పెట్టు, తర్వాత డీటీ, తర్వాత ఎంసీ, ఇలా కూల్ పోస్టులు ఎలాగో ఎగ్జిక్యూటివ్ నేను చెప్పాను అలా పెట్టండి. రేపు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కూడా మొత్తం నేను ఇంకా కొన్ని వివరాలు కూడా సేకరిస్తున్నాను. ఆ వివరాలు సేకరించి మీకు క్లియర్గా చెప్తాను, దాని ప్రకారం వెళ్ళండి. అంతేగాని ఏఎస్ఓలు ఎక్కువ ఉన్నాయని నువ్వు ముందు పెట్టావు అనుకోండి, నీకు జోన్లో టాప్ 10లో ఉందండి, అప్పుడు డీటీ రావాల్సింది, కానీ నీకు మరి డీటీ పోస్ట్ ఇవ్వడు. ఎందుకు ఎవరంటే నువ్వు ప్రిఫరెన్స్ ప్రకారం నువ్వు ఏఎస్ఓ పెట్టుకున్నావు, అందుకే నీకు ఏఎస్ఓ పోస్ట్ ఇస్తున్నాను. ఇలా జరిగింది కూడా. అందుకే తస్మాత్ జాగ్రత్త. ఎక్కువ పోస్టులు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్లు ఎక్కువ ఉన్నాయి, ముందు పెట్టిస్తే అది వచ్చేస్తుందేమో అనుకోకండి. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ పెట్టినప్పుడు ఏదైతే మంచి పోస్ట్ అని నువ్వు భావిస్తున్నావో దాన్ని పెట్టి అలా ఆర్డర్ పెట్టుకోండి. Executive, executive, non executive, executive. అయితే ఎగ్జిక్యూటివ్లో చెప్పాను కదా, 4 కేడర్లు 5 కేడర్ల తర్వాత ఏఎస్ఓ పోస్ట్ కూడా పెట్టుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ మధ్యలో కూడా నువ్వు నాన్ ఎగ్జిక్యూటివ్ పెట్టుకోవచ్చు, మంచిది అయ్యి ఉంటే. అంటే నువ్వు బ్యాచిలర్గా ఉండి సెక్రటేరియట్లో ఒక సిటీలో నువ్వు చేసుకుని వారానికి 5 రోజులుగా ఉద్యోగం చేసుకుని ప్రశాంతంగా నువ్వు ఉండి ఇంకా ప్రమోషన్ కేడర్లోకి వెళ్ళేసరికి సెక్షన్ ఆఫీసర్గా వెళ్ళేటప్పుడు గ్రూప్ 1 కేడర్లో కూడా వెళ్ళాలనే అవకాశం ఉంటే ఈ 4 కేడర్ల తర్వాత ఏఎస్ఓ కూడా పెట్టొచ్చు. ఆ విషయాన్ని నేను రేపు చెప్తాను. అర్థమైందండి? సో మంచి అవకాశం వినియోగించుకోండి. ఎగ్జామ్ అయితే అక్టోబర్ నవంబర్లో జరుగుతుంది కనుక మరి హ్యాపీగా ఇంకా 150 రోజులు ఉంటుంది. మన కోర్సు జాయిన్ అవ్వండి, ఎందుకంటే అద్భుతం. మా యొక్క స్టూడెంట్స్ ఉంటే కామెంట్లో చూసుకోండి, 100కి 100% ఎఫర్ట్ పెట్టి 8 మంది టీం చేత ఆన్లైన్ లైవ్ క్లాసులు ఇప్పిస్తున్నాం. మరి ఇవన్నీ ఇప్పుడు అయిన క్లాసులన్నీ మీకు ఉంటాయి, మీరు వేగంగా వేగంగా క్లాసులు చూసుకోవచ్చు. అలాగే మరలా లైవ్ ఉంటుంది. సో అందువలన నీకు షెడ్యూల్ పెడతాను, క్లియర్గా చూడండి. ఇప్పుడు మీరు లైవ్ క్లాసులో జాయిన్ అయితే ఎప్పుడు ఏదైతే స్టార్ట్ అయిందో ఎక్కడి నుంచి మళ్ళీ మొదటికి వస్తాం, మళ్ళీ మొత్తం రివర్స్లో అన్ని క్లాసులు చెప్తాం. అలాగే స్మార్ట్ రివిజన్, హార్డ్ రివిజన్, ఒక ఏదో అందరిలాగా రికార్డెడ్ క్లాసులకే 15,000 మనం తీసుకోవట్లేదు, లైవ్ క్లాసులు ఇస్తున్నాం, ఆ రికార్డెడ్ క్లాసులు కంటెంట్లో పెడుతున్నాం. చాలామంది లైవ్ కోర్స్ అంటే రికార్డెడ్ ఉండవేమనుకుంటున్నారు. ఈరోజు లైవ్ అయిపోయిన తర్వాత వెంటనే అది రికార్డ్ అయి ఉంటుంది, అది కంటెంట్ అనే ఫోల్డర్లో క్లియర్గా మీకు అర్థమైనట్టు పెడతాం.
మరి ఈ క్లాస్ అయిన వెంటనే తర్వాత రోజు దాని మీద ఎగ్జామ్ పెడతాం. మరి వీటికి కూడా 50 టెస్టులు, గ్రాండ్ టెస్టులు, ఎనాలిసిస్ ప్రోగ్రామ్ కూడా ఉంది. అన్ని ఆస్పెక్ట్స్ సార్. నేను ఇచ్చిన కోర్సు 50,000 కంటే ఎక్కువ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ కేవలం సామాజిక దృక్పథంతో అందరిని ఉద్దేశించి కేవలం 7,000 రూపాయలు పెట్టాం. దాని ఆఫర్లో 50% చేసిన తర్వాత అది కంటిన్యూ చేస్తున్నాం. కేవలం 3,500కే ఆ కోర్సుని ఇస్తున్నాం. ఈ ఆఫర్ని మీరు వినియోగించుకోండి. Okay, thank you. Me RS Reddy sir.